హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఈ మధ్య మన సీఎం గారికి మెమరీ లాస్ వచ్చినట్టుంది. నిజంగా ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆయనకే అర్థం కావట్లేదు. నేను రేవంత్ అన్నకి వీరాభిమానిని. అన్న పార్టీ ప్రెసిడెంట్ అవ్వక ముందు ముందు నేనే వెళ్ళి కలిసి బొకే ఇచ్చి చెప్పిన, అన్న అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్, నెక్స్ట్ సీఎం మీరే అని. అంత అభిమానం నాకు రేవంత్ రెడ్డి గారు అంటే. అలాంటిది ఆయన నిన్న మాట్లాడే విధానం చూస్తుంటే నిజంగా అసహ్యంగా అనిపిస్తుంది నాకైతే. అదే చిన్న మిస్టేక్ అది. ఆయన ఏం మాట్లాడుతున్నారు, ఆయన ఆలోచిస్తున్నారో లేదో తెలియట్లేదు. ఆయన సీఎం అయ్యుండి పక్కన కూర్చున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సీఎం అట. వీలైతే ఇంట్లో ఎవరైనా ఉంటే ఫస్ట్ తీసుకుపోయి హాస్పిటల్ చూపించండి, మెమరీ లాస్ ఏమైనా వచ్చిందేమో. ఒకసారి స్పీచ్ వినండి.
ఈ ప్రభుత్వం 10 సంవత్సరాలైనా 10 కిలోమీటర్ల టన్నెల్ తవ్వకపోవడం వల్ల మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే, మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి, మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి, మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి ఎస్ఎల్బిసిలో టన్నెల్ని మనం కదిలిస్తే 10 ఏళ్ల నుంచి కదలకుండా టన్నెల్ బోర్ మిషన్లు ఉండడంతో.
విన్నారు కదా, మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత, మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎం అవుడేంది అంటే, ఇప్పుడు మీరు సీఎం కాదా? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సీఎం మా తెలంగాణకి అయితే మీరేంది, మీ హోదా ఏంది? నేనే ఒక నిమిషం ఈ స్పీచ్ వింటూ ఉంటే నేనే అరే ఏంది ఇది, సీఎం రేవంత్ రెడ్డి అన్న కదా ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నారు, ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి అనేది ఆయన ఎప్పుడు సీఎం అయ్యిండు అనుకున్నాను. నా పక్కన వాళ్ళని అడిగి తెలుసుకున్నా, అదేంది సీఎం అన్న కదా ఉత్తమ్ అన్న ఏందని. అంటే ఇంత దారుణంగా మాట్లాడతారా ఒక హోదాలో ఉండి, సీఎం హోదాలో ఉండి అట్లా మాట్లాడతారా? ఒక సీఎం, ఒక రాష్ట్రానికి సీఎం అంటే మీకు అంత కామెడీ కనిపిస్తుందా? నాకు అర్థం కాదు. ఉద్దేశపూర్వకంగానే మీరు ఆ మాట అన్ని, మీకు సీఎం పదవి నచ్చకపోతే రాజీనామా చేసి తప్పుకోండి, ప్రజలకు నచ్చిన ఇంకో ప్రయోజకుడిని చూసి సీఎం ఏర్పాటు చేసుకుంటారు. ఎలాగో రాష్ట్ర ప్రజల్ని మర్చిపోయినరు, మీరు ఇచ్చిన పథకాలని మర్చిపోయినరు, మీరు ఇచ్చిన హామీలని మర్చిపోయినరు. లాస్ట్కు మీ సీట్ని, మీ హోదాని కూడా మీరు మర్చిపోతే ఎట్లన్నా? మీరు ఏ ఎంపీటీసీఓ, జెడ్పీటీసీఓ, కార్పొరేటరో అయి ఉండి మీ హోదాలో వేరే ఎవరైనా, అది కూడా తప్పే. ఒకవేళ అట్లే మనం మాట్లాడినా కూడా సరే పోనీలే పాపం మర్చిపోయిండు, కొత్త కొత్తగా వచ్చిండు కదా అనుకోవచ్చు. దగ్గర దగ్గర 2 ఏళ్ళు కావస్తుంది, మీ హోదాని మీరు మర్చిపోతే ఎట్లన్నా? పక్కన ఎవరుంటే వాళ్ళని సీఎం చేసేస్తారా? మీరు ఏ హోదాలో స్టేజ్ పైన నుంచొని మాట్లాడుతున్నా, ఏ హోదాలో నాకు ఇది రెస్పెక్ట్ దక్కింది అన్నది అవసరం లేదా? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎప్పుడు సీఎం అయ్యారు?
డే వన్ నుండి గమనిస్తున్నానన్న, కొన్ని పనుల్లో ఓ రేంజ్ లో చేస్తున్నారు. అసలు రాష్ట్రంలో ఎవడు ఏ సీఎం ఇప్పటి వరకు చేయని రేంజ్ లో చేస్తున్నారు. కొన్ని పనుల్లో మాత్రం మొత్తమే పరువు తీసుకుంటున్నారు. మీరు నిన్న మాట్లాడిన స్టేజ్ పైన మాట్లాడిన మాటల్ని మళ్ళొక్కసారి వీలైతే సీఎం సరౌండింగ్స్ లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళొకసారి పెట్టి వినిపించండి, అందులో ఏం మాట్లాడిందో తెలుస్తుంది. అన్న, తెలుగు రాష్ట్రాలు రెండు విడిపోయినాయే, మన ప్రాజెక్టులు ఏంది, తెలంగాణ ప్రాజెక్టులు ఏంది, ఆంధ్ర ప్రాజెక్టులు ఏంది అనే విషయం కూడా మీకు తెలియదు. జనాలు ఇంకా పాయింట్ని క్యాచ్ చేయలేదు, అది ఎవరు అబ్జర్వ్ చేయలేరు. అందరూ సీఎం సీఎం అని ఈ దీనిపైన ఈ పదాన్ని పట్టుకొని పాకులాడుతున్నారు. మన ప్రాజెక్టులు ఏందో తెలియదు మనకు. అసలు రాష్ట్ర ప్రజల్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు, తెలంగాణని ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత అంటే ఇద్దరికి కూడా ఒకసారి అయిపోయిందిరా. నా కలలో మీరు సీఎం అయినట్టు మీ కలలో ఉత్తమన్న సీఎం అయ్యిందా? స్టేజీ పైన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నప్పుడు చాలా టీవీలో లైవ్ వస్తూ ఉంటది. చాలా ఛానళ్ళు, కొన్ని వేల కళ్ళు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాయి. మీరు మాట్లాడే ప్రతి పదం కాదు కాదు ప్రతి అక్షరం పద్ధతిగా, హుందాగా, సిస్టమేటిక్గా, వాల్యూడ్గా ఉండాలి. ఏది పడితే అది మాట్లాడడానికి మీరు సర్పంచ్ కాదు, మీరు ఎంపీటీసీ కాదు. స్టేజ్ పైన ఉండి ఉత్తమ్ కుమార్ రెడ్డి అని మాట్లాడుతున్నారు. మర్చిపోయినా మీరు ప్రమాణ స్వీకారం చేసింది రేవంత్ రెడ్డి అనబడే నేను అని ప్రమాణ స్వీకారం చేసిన రోజును మర్చిపోయినారా? నేను గుర్తు చేయాలా?
ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ చిత్తశుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇది పరిస్థితి. విన్నారు కదా. అనుముల రేవంత్ రెడ్డి అనబడే నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మొత్తం చెప్పాలా వదిలేండి.
మీరు ప్రమాణ స్వీకారం చేస్తూ ఉంటే అదేదో సినిమాలో మహేష్ బాబు ప్రమాణ స్వీకారం చేస్తున్నట్టు ఫీల్ అయిపోయి విన్నాం మేము టీవీల ముందు కూర్చొని. మీరు మర్చిపోయింది. ఇది తెలంగాణ రాష్ట్రము. ప్రజలకు మీరు చాలా వాగ్దానాలు చేసినారు, ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చలేదు. ఓన్లీ వాళ్ళకి ఉచిత బస్సు తప్ప ఇంకా ఎలాంటి హామీలు మీరు నెరవేర్చలేదు. ఇప్పటికీ రైతు బంధు వేయలేదు, ఇప్పటికీ కళ్యాణ లక్ష్మి ఇవ్వట్లేదు, తులం బంగారం అన్నారు లేదు. ఇలాంటివి చాలా హామీలు ఉన్నాయి, అవన్నీ మర్చిపోయినరు, పర్వాలేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలను మర్చిపోయినరు, పర్వాలేదు. కానీ మిమ్మల్ని మీరు కూడా మర్చిపోతే ఎట్లా? ఇలాంటి పొరపాట్లు మనిషి అన్నవాడు ప్రతి వాడు పొరపాట్లు చేస్తూనే ఉంటాడు. అన్ని పద్ధతిగా ఉండడానికి, అన్ని సిస్టమేటిక్ ఉండడానికి, నోటి నుండి వచ్చిన ప్రతి మాట పద్ధతిగా ఉండడానికి మనమేం సత్యహరిశ్చంద్రులం కాదు, మనమేం దేవుళ్ళం కాదన్నా అందరూ తడబడతారు. కానీ మరీ దరిద్రంగా మీ హోదాని మీరు మర్చిపోయి పక్కన ఉన్న వాళ్ళని ముఖ్యమంత్రి అనడం ఏంది, అది నాకు అర్థం కాదు. కలలో కూడా ఎవరు మాట్లాడకూడని పదం అది. ఇంకా 3 ఏళ్ళు మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఆ విషయాన్ని మర్చిపోతున్నారు. ఇక మీదటైనా మాట్లాడేటప్పుడు మీ హోదాని గుర్తుపెట్టుకొని మీరేం మాట్లాడాలో 4 మాటలు మాట్లాడండి, 40 మాటలు మాట్లాడకుండా 4 పద్ధతిగా ఉండేట్టు చూసుకోండి.